Dear first class students, today twenty sixth day Vidya Pravesh ఇరవై ఆరు రోజు కార్యక్రమాల్లోకి వచ్చాం. ఈరోజు మనం వన్ టు నైన్ నెంబర్స్ నేర్చుకుంటున్నాం. అంతేకాకుండా what comes after, what comes before and what comes between అనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకుంటాం. దానికి ముందుగా ఇక్కడ ఇచ్చే నెంబర్లు ఇచ్చాను చూడండి. నెంబర్ ఎంతది? One two three four five six seven eight nine. Okay, ఈ నైన్ నెంబర్స్ని నేను కలిపేస్తున్నాను. నా ఇష్టం వచ్చిన నేను అన్నీ మిక్స్ చేసేస్తున్నాను. అన్నీ కలిపేయాలి, అన్నీ కలిపేస్తాను. ఇప్పుడు ఆర్డర్లు ఉన్నాయా? ఆర్డర్లు ఉన్నాయా? ఆర్డర్లో ఉన్నాయా? ఇప్పుడు ఇవి ఆర్డర్లో ఉన్నాయా? వరుసలో, ఈ వరుసలో ఉన్నాయా? ఈ ఈ వరుసలో వరుసలో లేవు, అన్నీ కలిపేశాను. ఇప్పుడు మీకు నేను మీ అందరూ కలిపి చేయాలి. ఇందా నేను పేర్చాను కదా, అలాగా one two four five six seven eight nine రావాలి. చేస్తారా? ఓకే, స్టార్ట్ చేయండి. తో చింపేకండి ఎవరు, స్లోగా స్లోగా. ఎవరు దొరికితే వన్ దొరికితే ముందు పెట్టండి, వన్ దొరికితే ముందు పెట్టండి, టూ దొరికిన వాళ్ళు పక్కన పెట్టండి. వెరీ గుడ్, టూ పెట్టింది పల్లవి. త్రీ పెట్టండి నెక్స్ట్. త్రీ నెక్స్ట్ ఎవరుంది చూడండి. త్రీ ఎక్కడ పెట్టు, త్రీ ఎక్కడ ఇవ్వండి, త్రీ ఎక్కడ పెట్టు. నెక్స్ట్ త్రీ పెట్టమ్మా.
అది ఇక్కడ.
Next four, next five, five next లైన్లో రెండు ఫైవ్.